అమ్మేది లేదు, ఇంట్లో దాన్నే ఉండదు.
ఇంట్లో ఉంది.
కొంతమంది కూలీల డబ్బులు లేదు, వాళ్ళు
కూరగాయలు
చెప్పండి.
కూలీలకు 5 లక్షలు అయింది, ఒక్క రూపాయి అమ్మాయి చక్కని పొగాకు ఇప్పుడు వచ్చింది కొంటామని రాదు. ఫోన్లు చేస్తే వస్తున్నాము, ఇప్పుడు కాదు, పోలేదు, ఆగు వస్తుంది, ఇంకా టైం ఉంది, ఇదే పని వచ్చేదే లేదు, అమ్మేది లేదు,
వెళ్ళి చెప్పండి.
అసలు ఈ పాటికి అమ్ముడు అయిపోవాలి.
అయిపోవాలా.
అయిపోవాలి.
పోవాలి మేడం. వెయ్యి రావడం ఇంటికి కూడా ఇంటికి ఏంది?
ఇంకా ఆగిపోయిందంటే ఉన్నట్టు ఇళ్ళ కాడ ఉండే పొగాకు.
అక్క మీదేం సమస్య?
అమ్మాలి, మీరు ఎప్పుడు అమ్మితే అప్పుడు దాకా ఉండాల్సిందే, బయట అమ్మితే మాత్రం మేము కొనం అని ముందు చెప్తాం. పెట్టి పెట్టేసి మేమే వాళ్ళే కొంటారులే కొంటారు, మేము అట్ట పెట్టుకుంటే అవతల కంపెనీ వాళ్ళంతా అమ్ముకున్న కొంత కొంత పోయింది. మేము అవతల పోవడానికి పడవలేక యువతలకి అమ్మకపోవడం ఏం చేయాలి మేము? ఇంకా
రాసిన వాళ్ళే తీసుకోవాలంట మేడం. ఎవరు తినడానికి లేదు.
నాటించిండ్రు వాళ్ళే చేసిండ్రు, మళ్ళీ తిరిగి ఇత్తనం మంచిగా
ఇది వరకు ఎట్టుంది?
పోయినసారి ఆడితే మన నాటుకుంటూ వెళ్ళిపోతా ఉంది, ఆకాశం ఉచ్చుకుందా నాటిత్తును వాళ్ళు ఎంతో వేస్తున్నా కానీ ఇంత మినిమం లేకుండా చెప్పిండ్రు, వేస్తామన్నారు.
చెట్లు వేసుకుంటే 5 సంవత్సరాల నుంచి మేడం ఏమంటుంది? 5 సంవత్సరాల నుంచి ఏమంటుంది?
అంటే ఎవరు
ఈ సంవత్సరం అది
పోయిన జగన్ ఉన్నప్పుడు జగన్ కదా, జగన్ గెలిచే మూమెంట్కి అయిపోయింది.
జగన్ ప్రభుత్వంలో అయిపోయింది.
ఇంకా జగన్ రేపు గెలుస్తాడు అనుకుంటున్నాము.
బాగానే అందినాయి రైతులకు.
జగన్ గెలుస్తాడు అనుకుంటే అసలు మొత్తం యార్డ్లో కూడా జగన్ తప్ప పందాలు పెట్టుకున్నారు, గెలిచేది జగన్. అది ఎంత జరిగిందో అసలు ఏందో కానీ ఆయన కోసం ఈయన పోయింది, మరి ఏందో అర్థం కాదు.
జగనన్ననే మాత్రం చేసిలే మేడం.
పందాలు పెట్టుకున్న కూడా పోయిన గుళ్ళైపోయింది.
పందాలు పెట్టుకున్న నల్లైపోయింది. ఆడ చెప్పడం అయితే యార్డు మొత్తం కూడా జగనే.
ఇప్పుడు గోడౌన్
ఇదే పదం మాకు అట్టాడి 20.
అక్కడ ఉందమ్మా, ఉన్నాయా అక్కడికి వెళ్దాం. మేడం ఇది జగన్
మళ్ళీ ఎక్కువ డ్రై అయిపోయి పొడి అయిపోయినా కూడా కొనరక్క.
రైతులు నాశనం చేసిండు మేడం ఈ గవర్నమెంట్ వచ్చి.
మళ్ళీ ఎక్కువ డ్రై అయిపోతే ఆకు ఇరిగిపోయిన.
ఇక్కడ. అందరికి నమస్కారం. ఈ రోజు హనుమత్ జయంతి సందర్భంగా నేను ఇక్కడ ప్రకాశం జిల్లా సలకలవీడులోని బేస్వారిపాలెంలో ఉన్న దక్షిణాభిముఖ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానానికి రావడం జరిగింది. బిక్కిరెడ్డి దంపతులు పిలిచినట్లయితే ఆ వివాహంలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం జరిగింది. అక్కడికి వచ్చిన నాకు అక్కడికి వచ్చిన ఈ రైతులందరూ కూడా ఇక్కడ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పొగాకు సమస్యల గురించి చెప్పడం మొదలుపెట్టారు. అంటే ఇప్పటికే మన పార్టీ తరఫు నుంచి మన ప్రకాశం జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే దర్శి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన వచ్చి రైతులతో మాట్లాడి వీళ్ళని పరామర్శించడం జరిగింది. అలాగే మేరుగు నాగార్జున అన్న కూడా బాపట్ల జిల్లా అధ్యక్షులు, ఎక్స్ మినిస్టర్, ఆయన కూడా పొగాకు రైతులకి కొంత ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అంతేకాకుండా మార్కాపురం ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి అన్న రాంబాబు గారు, ఆయన కూడా పొగాకు రైతుల కోసం పోరుబాట పట్టడం త్వరలో జరుగుతుంది. సో ఇలా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా రైతులకి అండగానే ఉంటూ వచ్చింది. కానీ ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు వింటూ ఉంటే కనుక నాకు చాలా బాధగా ఉంది. అంటే గత ప్రభుత్వంలో 360 అలా అమ్మినటువంటి పొగాకుని ఇప్పుడు కనీసం 240 కూడా ఎవరు కొనట్లేదు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మొత్తం అంతా కట్టి పెట్టుకుని ఉన్నారు. ఇది ఒక్క రైతు ఒక్క గోడౌన్ లో ఉన్నటువంటి సరుకు. ఇలా ఎన్ని గోడౌన్లో ఎన్ని చోట్ల ఎంతెంత పొగాకు నిల్వలు ఉండిపోతున్నాయి. అంటే ఈ దళారుల వ్యవస్థలు లేకుండా డైరెక్ట్ గా ప్రభుత్వమే దీనికి గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళు పాపం కూలీ ఖర్చులు పెట్టుకుని అన్ని పెట్టుకుని పంట వేసుకుని పండించుకుని అంతా అయిపోయి ఇప్పుడు మేము కొంటాము అంటున్నారట, మళ్ళీ కొనట్లేదట, తీసుకురండి అంటున్నారట, మళ్ళీ వద్దంటున్నారట, తీసుకెళ్ళడం వెనక్కి రావడం ఇదే జరుగుతుంది తప్ప సరుకు అమ్ముడుపోవట్లేదు, డబ్బు చేతికి రావట్లేదు. ఒక రైతు వ్యధ ఇది. ఈ రోజు నేను ఇక్కడ స్వయంగా చూసి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇన్ఛార్జ్ ముందుగా నాగార్జున రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలి నేను, ఎందుకంటే వారు కూడా చాలా అండగా నిలబడుతున్నారు రైతులకి. ఇక్కడ ఇంకొక నిమ్మకాయల ఒక రైతు కూడా ఉన్నారు ఇక్కడ, కనిగిరి, ఆయన కూడా చెప్తా ఉన్నారు.
కనిగిరి మేడం, కనిగిరి హెచ్చంపాడు మండలము.
అంటే ఇప్పుడు కింద ప్రభుత్వం ఎంత అమ్మారు అన్నారు?
మేము 140 అమ్మాము మేడం.
140 అమ్మారు. ఇప్పుడు కిలో 26 రూపాయలు అడుగుతున్నారు.
ఇప్పుడు 26 రూపాయలు అమ్ముతుంది.
అంటే అసలు ఎక్కడన్నా పొంతనుందా? ఇలా ఏ పంట తీసుకున్నా మిర్చి రైతులకు ఆల్రెడీ మనం చూసాం మనం ఎంత అన్యాయం చేశారు ఈ కూటమి ప్రభుత్వం. మరి ఇలా రైతుల్ని మీరు ఇలా అన్యాయం చేస్తూ ఉంటే 5 వేలు మన నోట్లోకి ఎలా పోతాయి అసలు? ఎలా మనకు అన్నం పెట్టే రైతుకు అండగా నిలవాల్సిన బాధ్యత మనకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతులకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా జగనన్న కూడా పొగాకు రైతులకు అండగా నిలబడతారు. ఎందుకంటే అన్న ఆధ్వర్యంలోనే ఆ నాయకులు ఇప్పటికే అన్న రాంబాబు గారు కానీ, మీరు నాగార్జున అన్న కానీ, అలాగే ఇక్కడ నాగార్జున రెడ్డి గారు కానీ, బూచేపల్లి శివన్న కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా రైతుల వైపు ప్రకాశం జిల్లాలో ఇక్కడ ఇటుపక్క కనిగిరి ఇదంతా కూడా వెళ్లి మాట్లాడుతూ ఉన్నారు, కలుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఒకటైతే చెప్పగలను అమ్మ, మీరు అధైర్యపడొద్దు. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు తోడుగా ఉంటుంది.
మేము 3 లక్షలు పెట్టుకున్నాం.
సరేనా?
తప్పకుండా అమ్మా.
చాలా చాలా అంటే నేను గుడి కోసం వచ్చానండి.
మేడం చాలా హైలైట్ చేస్తారు ఈ విషయం.
గుడి దర్శనం కోసం వచ్చి, కళ్యాణం కోసం వచ్చి అనుకోకుండా నన్ను రైతులు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇదంతా చూసిన తర్వాత ఎందుకో నాకు చెప్పాలనిపించింది. దయచేసి కూటమి ప్రభుత్వం అలా రైతుల్ని గాలికి వదిలేయకండి. మీ హామీలు ఎలాగో వదిలేశారు, రైతులనైనా కాస్త పట్టించుకోండి, వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించండి. దళారీ వ్యవస్థ లేకుండా డబ్బు డైరెక్ట్ గా రైతుల చేతికి వెళ్లేలాగా మీరు ఏదైనా చర్యలు తీసుకోవాలి. త్వరలో మీరు ఈ రైతులందరినీ కూడా మీరు ఆదుకోవాలి అని కోరుకుంటున్నాను. అన్న కూడా త్వరలో వచ్చే ప్లాన్ ఉన్నట్టుంది.
ఉంది జగన్ వచ్చేటట్టు.
మీకు నాగార్జున రెడ్డి అని చెప్తారు. వైఎస్ఆర్ జై జగన్.
జై జగన్.